Friends, welcome to serials adda. Friends, ఇది రిషిధారల ప్రేమ కథ part eighteen. ఫ్రెండ్స్, మొదటి నుంచి చూడాలనుకుంటే ఛానల్లో ఉన్నాయి. ప్లీజ్ ఫ్రెండ్స్, నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలో అయితే రిషి వసుకైతే సర్ప్రైజ్ ప్లాన్ చేసి హనీమూన్ టికెట్స్ అయితే ఇస్తారు కదా. ఇక దాంతో ఇక రిషి వసు చాలా అంటే చాలా హ్యాపీగా ఇక హనీమూన్ కోసం అయితే ఫారెన్కి అయితే వెళ్ళిపోతారు. ఇక వసుధార ఆనందానికైతే అవధులే ఉండవు. ఇక రిషితో, రిషి ఇదంతా నాకు ఒక కలలా అనిపిస్తుంది, నేను లైఫ్లో ఇంత సంతోషంగా ఉంటానని ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదు, నిజంగా ఇదంతా నీ కారణంగానే అని చెప్తూ ఉంటే ఇక రిషి అలా అనొద్దు వస్తారా, నేను కూడా చాలా హ్యాపీగా ఉన్నాను, ఎందుకంటే నువ్వు నా లైఫ్లోకి వచ్చినందుకు, మన ఇద్దరం ఎప్పుడూ ఇలానే సంతోషంగా ఉండాలి అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక ఫారెన్కి అయితే వెళ్ళిపోయిన తర్వాత ఇక రిషి వాళ్ళు ఒక హోటల్ అయితే హోటల్ రూమ్లో గది అయితే తీసుకుంటారు. ఆ తర్వాత రిషి గదిలోకి వెళ్ళిన తర్వాత వస్తారని ఇక ప్రేమగా అయితే ఇక పిలుస్తూ ఉంటాడు. దాంతో ఇక వస్తారా, ఏంటి రిషి ఇప్పుడే కదా వచ్చింది అని అంటుంటే, ఏంటి వస్తారా అసలు ఏమనుకుంటున్నావు నువ్వు, అక్కడంటే మా అమ్మ వాళ్ళు ఉన్నాను కాబట్టి ఊరుకున్నాను, అయినా నా నుంచి తప్పించుకున్నావు కదా, ఇక ఎక్కడికి ఎలా తప్పించుకుంటావు, ఇప్పుడు ఇక్కడ నువ్వు నేను మాత్రమే అని చెప్తూ ఉంటే ఇక వస్తారా, అప్పుడంటే అత్తయ్య వాళ్ళు ఎవరన్నా చూస్తారని అలా ఉన్నాను, ఇప్పుడు నేనెందుకు అలా చేస్తాను, అయినా నా భర్తతో నేను వచ్చాను అని చెప్పి అంటుంది. ఇక రిషి ఓహో అక్కడ అమ్మ వాళ్ళు ఉన్నారని, అయితే ఇక్కడ మాత్రం ఏమీ గొడవ చేయవన్నమాట, నిజంగా నువ్వు చాలా తెలివైన దానివి అని చెప్తూ ఉంటాడు. ఇక వస్తారా ఇక హ్యాపీగా ఫీల్ అవుతూ ఉండడంతో ఇక రిషి వస్తారని గట్టిగా పట్టుకొని ఇక కౌగులించుకుంటాడు. ఇక వసుధార సిగ్గుపడుతూ ఉండడంతో, వసుధార నువ్వు ఇలా సిగ్గుపడుతూ ఉంటే ఎంత అందంగా ఉంటావో తెలుసా, అలాగే ఇప్పుడు మనం ఒక చోటికి వెళ్తున్నాం, అక్కడ చాలా సర్ప్రైజ్ ఉంది నీకని అంటాడు. ఇక దాంతో వస్తారా ఎక్కడికి రిషి సార్ అని అడుగుతూ ఉంటే ఎక్కడికనేది చెప్పను, అందుకే కదా సర్ప్రైజ్ అనేది, ముందు వెళ్ళి రెడీ అవ్వు అని అంటాడు. ఇక వస్తారా రెడీ అయ్యి వస్తుంది. ఇక రిషి వసు ఒక చోటికి అయితే వెళ్తారు. ఇక వస్తారా కోసం రిషి ముందుగానే అక్కడ ఏర్పాట్లు అవన్నీ చేసి ఇక మొత్తం ఇక బెలూన్స్ అవన్నీతో డెకరేషన్ చేయించుంటారు. ఇక వస్తారు అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక welcome to అని చెప్పి ఇక హనీమూన్ కపుల్స్ అని ఇక అందరూ కంగ్రాట్స్ అయితే అట్లా చేస్తూ ఉంటారు. దాంతో వస్తారా ఏంటి రిషి సార్ అని చెప్పి అంటూ ఉంటే, ఇక్కడ నాకు తెలిసిన వాళ్ళు నా ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళే ఇదంతా నేను వద్దంటున్నా చేశారు, బాగుంది కదా అని అంటుంటే నాకు మాత్రం చాలా సిగ్గుగా అనిపిస్తుంది సార్ అని అంటుంది. ఇక రిషి ఎందుకు అని అంటుంటే ఏమో సార్ అని అంటుంది. ఇక రిషి వసు అలా చాలా హ్యాపీగా అక్కడైతే ఎంజాయ్ చేస్తారు. ఇక వసుధార చాలా హ్యాపీగా ఫీల్ అవుతుండడంతో ఇక రిషి ఇక వస్తారు అక్కడ ఎంజాయ్ చేసిన తర్వాత ఇక గదిలోకి అయితే వెళ్తారు. ఇక రిషి వసునైతే అక్కడ ఫారెన్లో ఉన్న సాక్షి అయితే చూస్తుంది. వాళ్ళిద్దరిని చూసిన సాక్షి చాలా కుళ్ళుకుంటూ, నేను ఇంత దూరం వచ్చినా వీళ్ళు మాత్రం నేనున్న చోటికి వచ్చారు, వీళ్ళని ఇలా చే చూస్తుంటే నాకు ఎంతలా కసిగా ఉందో చెప్పలేను. అయినా రిషి నేనేం చేసుకోవాలని అనుకున్నాను, ఆ వస్తారా దక్కించుకుంది. ఇప్పుడు వాళ్ళు ఇక్కడికి రావడంతో నేను మళ్ళీ డిస్టర్బ్ అయ్యాను, నాకు వాళ్ళని ఏదో ఒకటి చేయాలనిపిస్తుంది అని చెప్పి కుళ్ళుబోతనంతో ఇక కుళ్ళుకుంటూ ఉంటుంది. ఇక వసుధార రిషి ఇక గదిలో చాలా హ్యాపీగా అయితే ఉంటారు. ఇక రిషి అయితే వస్తారకి ఒక డైమండ్ నెక్లెస్ అయితే తీసుకొచ్చి ఇక వస్తార మెడలో ఇక వేస్తూ ఉండడంతో వస్తార చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటుంది. అంతలోనే ఇక హోటల్ గదికైతే ఒక ఫోన్ కాల్ అయితే వస్తుంది. దాంతో హలో అని మాట్లాడి ఇక షాక్ అవుతాడు. దాంతో వస్తారా ఏమైంది రిషి అని అడుగుతూ ఉంటుంది. ఫ్రెండ్స్ ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి.